Hello guys, welcome to another video. Welcome to W W E Monday Night Raw in Telugu. First W W E Monday Night Raw start కాగానే the ring general Gunther the king general Gunther మారిపోతాడు. ఈరోజు the king general Gunther first W W E Monday Night రాలో వచ్చి ఆల్రెడీ డబ్ల్యూడబ్ల్యూఈ అనౌన్స్ చేసింది. ఏం చేసిందంటే W W E King of the Ring ఎవరైతే గెలుస్తారో వాళ్లకు W W E World Heavyweight Championship match ఉంటుంది సమ్మర్ స్లామ్లో అని. నేను ఖచ్చితంగా డబ్ల్యూడబ్ల్యూఈ వరల్డ్ హైవే టైటిల్ని గెలుస్తా సమ్మర్ స్లామ్లో అని చెప్తాడు Gunther. అందరూ షార్ట్ కట్లో వస్తే నేనేమో హార్డ్ వర్క్ చేసుకుంటా వచ్చాను, నేనైతే కన్ఫామ్గా డబ్ల్యూడబ్ల్యూఈ వరల్డ్ హైవే టైటిల్ని గెలుస్తాను సమ్మర్ స్లామ్లో అని చెప్తాడు. చూడు Gunther, నీకైతే ఉతికి ఉతికి ఆరేస్తా సమ్మర్ స్లామ్లో అని డేమియన్ ప్రీస్ట్ చెప్తాడు. డేమియన్ ప్రీస్ట్ చెప్పంగానే అప్పుడే drew McIntyre ఎంట్రీ ఇస్తాడు. drew McIntyre ఎంట్రీ ఇచ్చిన తర్వాత నీకు నేను సమ్మర్ స్లామ్ దాకా పోనిస్తేనే కదా నీకు నేను క్లాష్ అట్ the క్యాస్టిల్లోనే ఓడిస్తాను, ఇది మాత్రం ఖచ్చితంగా అని drew McIntyre డేమియన్ ప్రీస్ట్కి చెప్తాడు. అరే భయ్, ఇప్పుడు చెప్పడం కాదు, చేసి చూపించాలి. drew McIntyre నిజంగా చెప్తున్నాను, నువ్వు గెలవాలి. క్లాష్ అట్ the క్యాస్టిల్లో జరగబోతుంది W W E World Heavyweight Championship match, Drew McIntyre versus Damian Priest. వీళ్ళిద్దరి మధ్య W W E World Heavyweight Championship match జరగబోతుంది. W W E clash at the క్యాస్టిల్లో స్కాట్లాండ్లో జరగబోతుంది జూన్ పదిహేనున. వీళ్ళిద్దరి మధ్యలో మాటలు చేతలు జరుగుతుండగానే అప్పుడే బ్రాన్ స్ట్రోమన్ ఎంట్రీ ఇస్తాడు డబ్ల్యూడబ్ల్యూఈ రింగ్లోకి. ఆ తర్వాత ఒక మ్యాచ్ స్టార్ట్ అవుతుంది డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో, జేడి మెక్డానా వర్సెస్ బ్రాన్ స్ట్రోమన్. వీళ్ళిద్దరి మధ్యలో డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో నిజంగా వీళ్ళిద్దరు చాలా అంటే చాలా డేంజర్గా కొట్టుకుంటాడు. వీడు జేడీ గాడా కేడీ గాడా అనిపించింది నాకైతే. చాలా అంటే చాలా ఇంత పొట్టిగాడు, ఇంత పొట్టి బుడుంకాయ అంత పెద్దవాడిని కొడుతున్నాడు అంటే నిజంగా చాలా దమ్మున్నది ఇంత అని అనుకున్నాను. చాలా అంటే చాలా డేంజర్గా కొట్టుకుంటారు ఇద్దరికిద్దరు. ఓర్ నాయను ఓర్ ఎమ్ము, నిజంగా ఈ గొడవ చూసేది ఉండే నిజంగా చాలా అంటే చాలా డేంజర్గా కొట్టుకుంటారు ఇద్దరికిద్దరు. ఆ తర్వాత జేడి మెక్డానాని పట్టి లేపి గుద్ది ఆ తర్వాత ఈ మ్యాచ్ని గెలుచుకుంటాడు Braun Strowman on Monday Night Raw. గెలిచిన తర్వాత గప్చుప్ పూకోవాలి కదా. జేడి మెక్డానా ఏం చేస్తాడంటే గెలిచిండ్రా ఎప్ప నన్నైతే ఓడగొట్టిండని చైర్ తీసుకొని వచ్చి గుద్దుతే ఆ చైరే వంగిపోతుంది. నిజంగా చాలా డేంజర్, చాలా స్ట్రాంగెస్ట్ ప్లేయర్ బ్రాన్ స్ట్రోమన్. నిజంగా ఇంకా లేపి గుద్దుతే కిందికించి కారుకుంటా వెళ్ళిపోతాడు. జేడి మెక్డానా పోయి రన్నర్ మెక్డానా అయిపోతాడు. ఆ తర్వాత వీళ్ళిద్దరి మధ్యలో మ్యాచ్ ఉంటుంది మండే నైట్ రాలో. వీళ్ళిద్దరి మధ్యలో మ్యాచ్ మంచిగానే జరుగుతుండగానే వీళ్ళిద్దరి మధ్యలో మంచిగా మ్యాచ్ జరుగుతుంటుంది, కొట్టుకుంటారు వీళ్ళిద్దరు, ఒకరికొకరు కొట్టుకుంటారు చాలా డేంజర్గా. నిజంగా మంచిగా జరుగుతున్న మ్యాచ్లోకి ఇక స్పియర్ల వర్షం కురుస్తుంది. బ్రాన్ బ్రేకర్ వస్తాడు, ఒక్కరికొకరు ఇద్దరికిద్దరికి స్పియర్లు ఇచ్చి పండ పెట్టేస్తాడు. నిజంగా చాలా డేంజర్గా అది కూడా బ్రాన్ బ్రేకర్ ఈడేమ్రా భయ్య అందరినీ గెలుకుతున్నాడు. నిజంగా ఈయనకి ఎప్పుడో కానీ పడుతుంది దెబ్బ.
నిజంగా డబ్ల్యూడబ్ల్యూఈలో బ్రాన్ బ్రేకర్ నిజంగా చాలా స్ట్రాంగెస్ట్ ప్లేయర్ అని అనుకుంటున్నాడు, కానీ వాళ్ళకన్నా స్ట్రాంగెస్ట్ ప్లేయర్ ఇంకా ఉన్నారు. వాళ్ళు గిన బ్రాన్ బ్రేకర్ పైన పడ్డారు అనుకో, ఇక నీకు మాత్రం పగులుతుంది బ్రాన్ బ్రేకర్ నిజంగా. అప్పుడే రా జనరల్ మేనేజర్ వచ్చి ఈ బ్రాన్ బ్రేకర్ని ఆపేస్తాడు, స్టాప్ చేస్తాడు, స్పియర్ల వర్షాన్ని స్టాప్ చేస్తాడు. నిజంగా చాలా డేంజర్గా ఉండే ఈరోజు మండే నైట్ రాలో బ్రాన్ బ్రేకర్. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో ఏఓపి వర్సెస్ క్రీడ్ బ్రదర్స్ వీళ్ళిద్దరి మధ్యలో మ్యాచ్ ఉండే ట్యాగ్ టీమ్ మ్యాచ్. ఈ మ్యాచ్ ని సక్సెస్ఫుల్ గా గెలుచుకుంటారు ఏఓపి వాళ్ళే గెలుచుకుంటారు డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో. ఆ తర్వాత ఎప్పుడు లేనిది వీళ్ళది ఒక గొడవ, సేమస్ అండ్ కైసర్ వీళ్ళిద్దరు వచ్చి నిజంగా డబ్ల్యూడబ్ల్యూఈ రింగ్ ని బొంగు చేస్తారు. చాలా అంటే చాలా డేంజర్గా కొట్టుకుంటారు వీళ్ళిద్దరు. ఎప్పుడు లేనిది వీళ్ళ గొడవ ఏంటిది రాబాయ్ అని నేను అనుకున్నాను. నిజంగా వీళ్ళిద్దరి పైన ఎప్పుడు నుంచో పగ ఉన్నట్టుగా చాలా డేంజర్గా కొట్టుకుంటారు. ఓర్ నాయన ఓర్ ఎప్పు నిజంగా ఈరోజు మండే నైట్ రాలో. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో వీళ్ళిద్దరి మధ్యలో టక్కా ఫోర్ మ్యాచ్ ఉంటుంది, లైరా వాల్కేరియా వర్సెస్ కైరీ సేన్. వీళ్ళిద్దరి మధ్యలో డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో నార్మల్గా ఒక మ్యాచ్ ఉంటుంది, చాలా డేంజర్గా వీళ్ళిద్దరి మధ్యలో. అయినా కూడా లైరా వాల్కేరియా గుద్దుడు గుద్దుడికి నిజంగా లైరా వాల్కేరియాని గెలుచుకుంటుంది ఈ మ్యాచ్ని సక్సెస్ఫుల్గా మండే నైట్ రాలో. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో రే మిస్టీరియో వర్సెస్ కార్లితో వీళ్ళిద్దరి మధ్యలో డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో నార్మల్గా ఒక మ్యాచ్ నడుస్తుంది. ఈ మ్యాచ్లో నిజంగా చెప్తున్నా, కార్లితో గాడు జడ్జ్మెంట్ డే వైపు వెళ్ళిపోయిండు. అందుకే జడ్జ్మెంట్ డే ఏమో వీళ్ళకి సపోర్ట్ చేస్తుంది. నిజంగా డ్రాగన్ లీ కానీ చుక్కలు చూపించారు, రే మిస్టీరియో కానీ చాలా అంటే చాలా చుక్కలు చూపించారు. నిజంగా ఆకాశంలోకి వెళ్ళి చుక్కలు చూపించారు రే మిస్టీరియో గానికి ఈరోజు మండే నైట్ రాలో. కార్లితో గానికి సిక్స్ వన్ నైన్ ఏఎన్కి పోతే వీడు ఫిన్ బాలర్ గాడు వచ్చి అడ్డుపడతాడు. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ ఛాంపియన్ రంగంలోకి దిగి ఇక చూడు గుద్దుడు గుద్దేస్తారు అందరినీ. నిజంగా రే మిస్టీరియో గానికి గుద్దుతే నిజంగా రింగ్ అవతల పోయి పడతాడు. నిజంగా అంత డేంజర్గా కొడతాడు డేమియన్ ప్రీస్ట్ వాళ్ళని. ఈ మ్యాచ్ మాత్రం డిస్క్వాలిఫై అయిపోతుంది, ఎందుకంటే జడ్జ్మెంట్ డే వచ్చి వాళ్ళందరిపైన అటాక్ చేయడంతో ఈ మ్యాచ్ డిస్క్వాలిఫై అయిపోతుంది. ఈ మ్యాచ్ గెలిచింది ఎవరో మీకు తెలుసు. ఈ మ్యాచ్ గెలిచింది Rey Mysterio on Monday Night Raw. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో ఓటిస్ వర్సెస్ బ్రాన్సన్ రీడ్ వీళ్ళిద్దరి మధ్యలో దొడ్డు పానం వర్సెస్ దొడ్డు పానం చాలా డేంజర్గా కొట్టుకుంటారు వీళ్ళిద్దరు. నిజంగా మధ్యలో చాడ్ గేబుల్ వచ్చి నువ్వు గెలవాలి ఈరోజు వాడిని ఓడించాలి అని అనుకుంటే సూపర్ కిక్ మీద సూపర్ కిక్ ఇచ్చి ఈ మ్యాచ్ని గెలుచుకుంటాడు. అండ్ మండే నైట్ రాలో Bronson Reed and Monday Night రాలో గెలుచుకుంటాడు ఈరోజు మండే నైట్ రాలో ఓడిస్ని ఓడించి. ఆ తర్వాత అందరికి లైన్లో నిలబెట్టి చాడ్ గేబుల్ కానీ స్పీచ్ మొదలవుతుంది. ఆ తర్వాత చాడ్ గేబుల్ ఓడిస్ని బెల్ట్ తీసుకొని కొట్టనికి పోతే ఒక అమ్మాయి అడ్డుకుంటుంది. ఎందుకు నన్ను అడ్డుకున్నావని ఈ రింగ్లో నుంచి వెళ్ళిపో అని ఆమెని వెళ్ళగొట్టేసి ఆ తర్వాత సెమీ జైన్ ఎంట్రీ ఇస్తాడు డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో. ఆ తర్వాత చాడ్ గేబుల్ సెమీ జైన్ పైన అటాక్ చేస్తాడు చాలా డేంజర్గా. ఆ తర్వాత సెమీ జైన్ని పట్టుకొని గుంజుతాడు ఓడిస్. ఆ తర్వాత సెమీ జైన్ని చాడ్ గేబుల్ ఒక సూప్లెక్స్ సిటీని ఇస్తాడు ఈరోజు మండే నైట్ రాలో. నేను కన్ఫామ్గా తీసుకుంటా ఈ టైటిల్ నీ దగ్గర నుంచి అని ఈరోజు ఛాలెంజ్ చేస్తాడు ఈరోజు మండే నైట్ రాలో చాడ్ గేబుల్. ఆ తర్వాత స్టార్ట్ అవుతుంది W W E women's world heavyweight championship match, Liv Morgan versus Becky Lynch. వీళ్ళిద్దరి మధ్య W W E women's world heavyweight championship match ఉంటుంది, స్టీల్ కేజ్ మ్యాచ్. ఈ మ్యాచ్లో ఎవరైతే స్టీల్ కేజ్ నుంచి బయటికి వస్తారో వాళ్ళే గెలుచుకుంటారు. మంచిగా జరుగుతున్న మ్యాచ్లోకి వీడు ఎంట్రీ ఇస్తాడు డామినిక్ రే మిస్టీరియో. డామినిక్ రే మిస్టీరియో వచ్చిన తర్వాత ఈ మ్యాచ్ని కన్ఫ్యూజ్ చేస్తాడు. అప్పుడు జడ్జ్మెంట్ డే మెంబర్స్ వాళ్ళందరూ వచ్చేస్తారు. వాళ్ళందరూ వచ్చిన తర్వాత బ్రాన్ స్ట్రోమన్ గాడు వస్తాడు. బెకీ లించ్ గెలిచే టైంలో, బయటికి వచ్చే టైంలోనే బ్రాన్ స్ట్రోమన్ గాడు వస్తాడు. ఆ తర్వాత ఆ డోర్ని గుద్దంగానే బెకీ లించ్కి పోయి తగులుతుంది. బ్రాన్ స్ట్రోమన్ గుద్దుతే అది పోయి బెకీ లించ్కి తగులుతుంది ఆ తలుపు. ఆ తలుపు తగలడంతో ఈ మ్యాచ్ని గెలుచుకుంటుంది లివ్ మోర్గన్. స్టీల్ కేజ్ నుంచి బయటికి వచ్చి and still W W E women's world heavyweight champion Liv Morgan and Monday Night Raw. నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో జరిగింది. ఏంటిదంటే ఒకడు హెల్ప్ చేసిండు, ఒకరికి ముద్దు పెట్టింది. గెలిచింది బ్రాన్ స్ట్రోమన్ వల్ల అయితే కిస్ పెట్టిందేమో డామినిక్ రే మిస్టీరియోకి. నిజంగా గెలిపించింది ఒకడైతే కిస్ పెట్టింది ఒకనికి. నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. లివ్ మోర్గన్ లివ్ మోర్గన్ నిజంగా చెప్తున్నాను, కిస్ పెట్టాల్సింది నాకు, నాకు కిస్ పెట్టాల్సింది. గెలిపించింది ఒకడైతే ఒకనికి కిస్ పెట్టడం ఏంది? ఆ ముఖం చూడండి నిజంగా. Thank you for watching this video. Thank you so much. Like and share and subscribe my channel. Thank you guys, thank you so much.